మన యొక్క రెగ్యులర్ యాక్టివిటీస్లో మనం రోజు తీసుకునే ఆహార పదార్థాల్లో ఒక్కొక్కసారి మనం సరైన పద్ధతిలో తీసుకోకపోవటం వలన ఆహార సమస్యలతో పాటు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్తో పాటు digestion problems, gas problem, acid reflux, bloating sensation, motion ఫ్రీగా కాకపోవటం, బరువు పెరగటము, షుగర్ లెవెల్స్ లో హెచ్చు తగ్గులు రావటం, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ సడన్గా పెరగటం, సడన్గా ఫాల్ అయిపోవటం, ఇటువంటి సమస్యలు చూస్తూ ఉంటాం. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే ఫుడ్ ఐటమ్స్లో మనం తీసుకునే ఆహార పదార్థాల్లో మనం సరైన పద్ధతిలో తీసుకుంటున్నామా లేదా, సరైన పద్ధతిలో తీసుకోకపోతే వచ్చే ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయి, వాటిని మనం ఏ విధంగా కరెక్ట్ చేసుకోవచ్చు, మీరు ఏ రకంగా కరెక్ట్ మెథడ్లో తీసుకోవటం వలన వా ఆ యొక్క ఆహార పదార్థాల యొక్క బెస్ట్ ఎఫెక్ట్ మీకు రావటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చూద్దాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. ముందుగా మనం చూసుకునేది రోటీస్. ఎక్కువగా బరువు తగ్గాలి అని అనుకుంటున్నప్పుడు లేదా హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్లో భాగంగా రైస్ తినే దగ్గర నుంచి మనం క్యాలరీస్ తగ్గించుకోవాలంటే రోటీస్లోకి మారుతూ ఉంటారు. ఇప్పుడున్న మనకి ఫాస్ట్ లైఫ్ స్టైల్ వీటన్నిటి వలన కూడా మనకి తొందర తొందరగా వంట చేసేసుకోవాలి, తొందర తొందరగా పనులు అయిపోవాలి అని అనుకుంటున్నప్పుడు మనకి మార్కెట్లో దొరికే గోధుమ పిండి తెచ్చుకుని వెంటనే కలిపేసుకుని, కొన్నిసార్లు ఏంటంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కలిపిన వెంటనే రోటీస్ చేసేసుకుని కాల్చుకుని పుల్కాలాగా చేసుకుని తినేస్తూ ఉంటారు. నాకు వంట చాలా ఫాస్ట్గా అయిపోతుంది, నేను స్పీడ్గా చేసేసుకుంటాను అనుకుంటుంటారు. ఇట్లా ఫాస్ట్గా చేసుకుని తీసుకున్నప్పుడు ఆ రోటీ సరిగ్గా ఉడకలేదు అనుకోండి, అరుగుదల సమస్యలు వచ్చి గ్యాస్ పట్టేయటం, రాత్రిపూట పర్టికులర్గా రోటీస్ తిన్నప్పుడు ఆ పొట్ట ఉబ్బరంగా ఉండటం, నిద్ర సరిగ్గా పట్టకపోవటం, ఇటువంటి సమస్యలకన్నీ లేవనెత్తుతుంటుంది. అట్లనే మోషన్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి రావటం, పొట్టలో గొడుగుడ అంటాం, ఇటువంటివి చూస్తుంటాం. సరైన పద్ధతిలో రోటీస్ కాల్చుకోవాలి అని అనుకుంటున్నప్పుడు వీటిని మనం ఏదైనా సరే బెస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే గోధుమ తెచ్చుకుని చక్కగా ఆడించుకుని ఆ పిండిలో మనం చేసుకోవాలనుకుంటున్నప్పుడు రోటీస్కి కలుపుకోవాలి అనుకుంటున్నప్పుడు కూడా వాటిని మనం కలుపుకుని నానబెట్టుకుని కొంత సమయం వరకు నానబెట్టుకున్న తర్వాత అప్పుడు రోటీస్ చేసుకోవాలి. కనీసం ఒక అరగంట గంట సేపు నానబెట్టుకుని, మోస్ట్ సింపుల్ థింగ్ ఏంటంటే మీరు కూరలు వండుకునే ముందు కలిపేసుకుని పిండి పెట్టుకుంటే ఆ తర్వాత మనకి రోటీస్ చేసుకోవటం వల్ల ఆ నానటం వల్ల వాటర్ కంటెంట్ అది అబ్జార్బ్ చేయటం వల్ల ఫాస్ట్గా డైజెషన్ అవ్వటానికి అవకాశం ఉంది.
కొంతమంది రోటీస్ మంచిగా రావాలని పాలు, నెయ్యి, పంచదార ఇటువంటివన్నీ వేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మీరు బరువు తగ్గాలి అని వాడుకుంటున్నప్పుడు ఆ యొక్క హెల్త్ బెనిఫిట్ని కోల్పోవడం జరుగుతుంది. ఇట్లా మిల్క్ కానీ షుగర్ కానీ ఇటువంటి వేసుకోవటం వాడటం వల్ల. సో వాటి వెయిట్ లాస్కి తీసుకుంటున్నప్పుడు మీరు అటువంటివి చేయకపోవటం మంచిది. ఈ రోటీస్ కాల్చేటప్పుడు కూడా సన్నటి సెగ పైన కాల్చుకుని డైరెక్ట్గా కొంతకాలంగానే పుల్కాల్లాగా పొయ్యి మీద పెట్టుకుని ఫాస్ట్గా అయిపోవాలి అనే దానికన్నా కూడా సన్నటి సెగ మీద పెట్టుకుని ఒక సాఫ్ట్ క్లాత్తో చుట్టూగా ఒత్తుకుంటా ఉంటే చక్కగా ఉబ్బుతి, ఈక్వల్గా ఈవెన్గా కాలటానికి అవకాశం ఉంది. తినేటప్పుడు కూడా రోటీస్ని సన్ చిన్న ముక్కలు, కూరలు ఎక్కువగా, ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ కంటెంట్. జనరల్గా మనం ఏంటంటే రోటీ కర్రీస్ అన్నీ కూడా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలతో తీసుకుంటూ ఉంటాం. సో పప్పు కానీ, పన్నీర్ కానీ, ఇట్లాంటి మిక్స్డ్ వెజిటబుల్ కర్రీస్ కానీ వీటితో తీసుకోవటం వల్ల మంచి న్యూట్రియంట్స్ రావటానికి మనకి అవకాశం ఉంటుంది. అదే ఈ రోటీస్ని మీరు తీయటి డిష్ స్వీట్గా కానీ షుగర్తో కానీ ఇట్లా తీసుకుంటున్నప్పుడు మళ్ళీ దాని యొక్క న్యూట్రిషనల్ ఎఫెక్ట్ పోతుంది. ఈ రకంగా తీసుకునేటప్పుడు కూడా రోటీస్ జనరల్గా చిన్న చిన్న ముక్కలు మంచిగా నవిలి తీసుకోవటం వల్ల ఈజీగా డైజెషన్ అవటానికి అవకాశం ఉంటుంది. కొంతమందికి ఈ వాళ్ళకి ఈ యొక్క వీట్ గోధుమలకు కూడా కొంత ఎలర్జీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్నా కూడా వాళ్ళకి కొంతవరకు డైజెషన్ ప్రాబ్లమ్స్ అటువంటివి ఉండొచ్చు. సో అటువంటప్పుడు మీరు గోధుమలకి ఫోర్స్ చేసుకుని రోటీస్ తినాలి అట్లా ఫోర్స్ చేసుకోకుండా ఆల్టర్నేటివ్ కార్బోహైడ్రేట్ డైట్స్లోకి మారటం మంచిది. కొర్రలు వాడటం కానీ, ఓట్స్ తీసుకోవటం కానీ ఇట్లా ప్రయత్నం చేసి చూడొచ్చు. రెండో ఫుడ్ ఐటమ్ మనం తీసుకునేది కామన్గా అందరూ వాడుకునేది అరటిపండు. సో అరటిపండు ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని నేను అనుకుంటాను. కామన్గా మనందరికీ కూడా అందరూ రెగ్యులర్గా తీసుకునే ఫ్రూట్, చీపర్ ఫ్రూట్, ఈజీగా అవైలబుల్ మనకి. ఈ అరటిపండు తినేటప్పుడు కూడా అరటిపండు తింటే బరువు పెరుగుతారు అని అనుకుంటుంటారు. అరటిపండు తింటే బరువు పెరుగుతారు. అదే అరటిపండుని మనం పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసుకుని కొంచెం మిరియాల పొడి కానీ ఏదైనా వేసుకుని తిని ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తింటే వెయిట్ లాస్కి బాగా పనిచేస్తుంది. దీంట్లో పుష్కలమైన nutrients, potassium, magnesium, zinc content ఇవన్నీ ఎక్కువగా ఉండటం వల్ల హార్మోనల్ బ్యాలెన్స్ వీటన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ అరటిపండుని తినేటప్పుడు బాగా పండింది, చర్మం పైన నల్లటి మచ్చలు వచ్చి తొడుగు నల్లగా ఉన్న వాటిని, ఇట్లా పండిన వాటిని మనం తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అదే పచ్చిగా దూరగా ఉన్న వాటిని తీస్తే తింటే మళ్ళీ కూడా డైజెషన్, మలబద్ధకం ఇష్యూస్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అరటిపండుని ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఇంట్లో ఉంచితే ఆ పైన నల్లటి చుక్కలు వచ్చిన తర్వాత తీసుకోవటం వల్ల దాని నుంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ రావటానికి అవకాశం ఉంటుంది. మూడోది మనం కామన్గా వాడేది ఇంట్లో ఉల్లిపాయ.
సో ఎన్నో కేజీలు కేజీలు మనం ఉల్లిపాయలు తెచ్చుకుంటూ ఉంటాం. ఉల్లిపాయలు రేటు పెరగంగానే will be very worried అనమాట. అమ్మో ఎంత ఉంది ఉల్లిపాయలు, ఎంత రేటు ఉంది, అంత రేటు ఉంది. తక్కువగా ఉన్నప్పుడు అసలు ఎవరు మాట్లాడరు. సో ఈ ఆనియన్స్ కొంతవరకు మనకి మన బాడీ మెటబాలిజంని కొంతవరకు స్లో చేసేస్తుంది. ప్రతి ఫుడ్లో మనం ఉల్లిపాయలు వాడుతూనే ఉంటాం, ప్రతి కూరలో వేసుకుంటూ ఉంటాం, కానీ కొంతవరకు మన మెటబాలిజంని స్లో చేసేస్తుంది. పిల్లలు ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు వీళ్ళు కొంచెం ఆనియన్ కంటెంట్ ఉన్న వాటిని తక్కువగా తీసుకోవటం వల్ల హుషారుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఉల్లిపాయలు మనకి కూరలో చేసుకునేటప్పుడు కొన్నిసార్లు బాగా వేయించేస్తాం, ఆయిల్లో బాగా వేయించేసి బ్రౌన్ కలర్ వరకు వచ్చేలా చూసుకుంటాం. సో అది ఆయిల్ లాగేసి ఆయిల్ కారుతూ ఉంటుంది. అటువంటిది తీసుకున్నప్పుడు మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా ఆ ఆనియన్స్ని, దాని చుట్టూ ఉన్న ఫ్యాట్ని డైజెషన్ అవ్వటానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. సో మనకి ఈజీగా డైజెస్ట్ అవ్వాలి, గ్యాస్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ సమస్యలు ఉన్నవి మనకి ఈజీగా డైజెషన్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు మీరు వండుకునే కూరలో ఆనియన్స్ని దోరగా వేయించుకుని కర్రీ చేసుకోవటం వల్ల ఈ సమస్య లేకుండా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుంది, డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం యాజిటేటెడ్గా ఉంటారు, వీళ్ళల్లో మనకి కొంతవరకు ఆనియన్ కొద్దిగా బ్రేక్ ఇచ్చి తగ్గించుకుని తీసుకోవటం మంచిది. కొన్ని రకాలైన కమ్యూనిటీస్లో ఆనియన్, వెల్లుల్లిపాయలు వీటిని వీటి నుంచి వచ్చే ఆ వేడి, ఆ యొక్క యాంగర్ వీటిని తగ్గించడం కోసం వాళ్ళు అసలు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలకి దూరంగా ఉంటూ ఉంటారనమాట. సో కొంచెం సౌమ్యంగా ఉండటానికి అట్లాగా. సో ఈ రకంగా ఆనియన్స్ని ప్రతి ఫుడ్లో ఉండాలి మనకి. కొంతమంది ఆనియన్ని కూడా ఎలర్జీ ఉంటుంది. సో మీకు గనుక ఒక్కొక్కసారి గ్యాస్ట్రైటిస్, బ్లోటింగ్ సెన్సేషన్ ఉంది, ఎటువంటి మెడిసిన్స్ వాడుతున్నా తగ్గట్లేదు, అటువంటప్పుడు ఎలిమినేషన్ డైట్ అని చేస్తుంటారు. సో ఒక్కొక్క పదార్థము తీసేస్తూ ఉంటారు. ఒక వారంలో టొమాటోస్ మానేసి, ఒక వారం ఉల్లిపాయలు మానేసి, సడన్గా ఒక ఫుడ్ మానేసినప్పుడు వీళ్ళకి సెన్సేషన్, ఫీలింగ్ బాగుంటుంది. సో ఆ రకంగా ఎలర్జీ ఉన్నాయని కూడా తెలుస్తుంది. కొంతమందికి ఉల్లిపాయలు ఎలర్జీ ఉన్న వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. So next most important food మనం రెగ్యులర్గా తీసుకునే వాటిలో సరైన పద్ధతిలో తీసుకుంటున్నామా లేదా, దాని యొక్క ఫుల్ హెల్త్ బెనిఫిట్స్ వస్తున్నాయా లేదా అని చూసుకుంటున్నప్పుడు వాడుకునేది హనీ. తేనె మనకి న్యాచురల్ స్వీట్నర్, న్యాచురల్గా అవైలబుల్ ఫుడ్, ఎన్నో మినరల్స్, ఎన్నో న్యూట్రియంట్స్ పుష్కలంగా ఉన్న పదార్థం తేనె. చాలామంది పొద్దున్నే పరగడుపున వాటర్లో నిమ్మకాయ తేనె అట్లా తీసుకుంటాం అలవాటు ఉండి ఉండొచ్చు. సో ఈ తేనె తీసుకుంటున్నప్పుడు ఎప్పుడు కూడా దాని యొక్క న్యాచురల్గా ఉండే న్యూట్రియంట్స్ అవన్నీ మనకి చక్కగా కావాలి అని అనుకుంటున్నప్పుడు వేడి నీళ్ళలో కానీ వేడి వేడి పదార్థాల్లో కానీ వేసుకోవటం వల్ల ఆ యొక్క న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి తగ్గిపోతుంటాయి. దాంట్లో కొన్ని గుడ్ బ్యాక్టీరియా కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మనం కోల్పోవచ్చు వేడి వేడి వాటర్లో కానీ. కొంతమంది టీలో కాఫీలో తేనె కలుపుకుంటున్నాం. సో ఆ వేడి వేడి టీ కాఫీలో మీరు అసలు తేనె కలుపుకోకపోవటం మంచిది. అది మీరు కలుపుకున్నారని దాని యొక్క స్వీట్ ఎఫెక్ట్ వస్తుంది కానీ దాంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ మీరు పొందలేకపోవచ్చు. సో జనరల్గా తేనె తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు డైరెక్ట్గా తీసుకోవటం కానీ లేదా ఏదైనా ఫుడ్లో తీసుకుంటున్నా వేడి వాటి మీద వేడి వేడి వాటి మీద వేసుకోకుండా చూసుకోండి. జస్ట్ నార్మల్ వాటర్లో కలుపుకుని తాగినా మనకి మంచి ఎఫెక్ట్ వస్తుంది. ఫిఫ్త్ ఇంపార్టెంట్ ఫుడ్, మనం తీసుకునే ఆహార పదార్థాల్లో సరిగ్గా తీసుకోవచ్చా లేదా, దాని యొక్క మంచి హెల్త్ బెనిఫిట్స్ రావాలి అనుకుంటున్నప్పుడు కాఫీ. కాఫీ వీలైనంత వరకు ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. కొంతమందికి కాఫీ పరగడుపునే తీసుకోవడం అలవాటు ఉంటుంది. పొద్దున్నే లేవంగానే కాఫీ తాగుతుంటారు. సో ఆ ఖాళీ పొట్ట మీద కాఫీ తీసుకుంటున్నప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ గ్యాస్ట్రైటిస్ సమస్యలు కానీ రావచ్చు. ఇమీడియట్గా మనకి హుషారుగా ఎనర్జీ లెవెల్స్ ఉన్నా కూడా కెఫీన్ యొక్క ఎఫెక్ట్ వల్ల స్లోగా ఎండ్ ఆఫ్ the డేకి కొంతవరకు మా కొంత ten o'clock eleven o'clock టైంకి దాని యొక్క స్టిమ్యులేషన్ ఎఫెక్ట్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ ఇంకో కాఫీ తాగాలి అనిపిస్తుంది. సో అదొక ఎడిక్షన్ లాగా మనకి అలవాటు అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి ఇన్స్టాంట్ కాఫీ పౌడర్స్ ఇవి వస్తున్నాయి కనుక అవి డైరెక్ట్గా కలుపుకుంటున్నాము. ఫిల్టర్ కాఫీ వీటిలో కానీ మనం కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ బీన్స్ పొడి చేయించుకుని తెచ్చుకుంటున్న ప్లేసెస్లో అయితే మీకు కాఫీ కాన్సన్ట్రేషన్లో వేరే రకరకాలు అవైలబుల్గా ఉంటాయి. సెవెంటీ థర్టీ పర్సెంట్ చికోరీ అనేది ఒకటి యాడ్ చేస్తూ ఉంటారు. సో చికోరీ అనేది ఒక మనకి ఏమంటారంటే వేరు నుంచి వచ్చే పదార్థం అనమాట. సో ఈ వేర్ల నుంచి పౌడర్ చేసి చేయటం వలన ఆ చికోరీ అనేది వస్తూ ఉంటుంది. ఈ చికోరీ కొంచెం వగరుగా చేదుగా ఉంటుంది కానీ ఆల్మోస్ట్ కాఫీ లాంటి టేస్ట్, కాఫీ లాంటి ఫ్లేవర్, కొంతవరకు మనకి చిక్కదనం కూడా చూస్తుంటాం. చికోరీ ఇదివరకు కానీ ఇప్పుడు కానీ ఫిల్టర్ కాఫీస్లో ఎక్కువగా ఫిల్టర్ కాఫీ వాడే చోట సౌత్ ఇండియన్ కాఫీస్ వాడే దగ్గర ఈ ఉపయోగం ఉండి ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఆ చిక్కదనం రావటం కోసం ఈ చికోరీ యాడ్ చేస్తుంటారు. అయితే దీని యొక్క హెల్త్ బెనిఫిట్ ఒకటి ఉంటుంది. ఇది వేరు పదార్థం నుంచి తయారు చేస్తారు కాబట్టి దాని నుంచి వచ్చే ఫైబర్ కంటెంట్ వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. కెఫిన్ కంటెంట్ కొంతవరకు తగ్గించుకుంటాం కాబట్టి ఆ బాడీ స్టిమ్యులేషన్ ఎఫెక్ట్ ఉండదు అంటున్నారు ఈ చికోరీ యాడ్ చేసుకోవటం వల్ల. సో అంతేకాకుండా కాఫీ మనకి చిక్కగా రావటానికి అవకాశం ఉంది. సో ఎక్కువ థిక్గా ఉండే పాలు కలుపుకోవాల్సిన అవసరం లేకుండా ఆ చిక్కదనం ఈ చికోరీ నుంచే వస్తుంది. సో ఒక రకమైన కాఫీ రీప్లేస్ చేసుకోవాలి, కొంచెం ట్రై చేద్దాము. మనకి కాఫీ నుంచి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్, హెల్త్ సమస్యలు వస్తే వాటి నుంచి కొంచెం హెల్తీగా మార్చుకుందాం అనుకుంటున్నప్పుడు చికోరీ కలిపినవి కానీ కంప్లీట్గా చికోరీతోటి కాఫీ చేసుకోవటం వల్ల కానీ కొంతవరకు ఉపయోగం ఉండొచ్చు. ప్రయత్నం చేసి చూడండి. సో ఈ రకంగా ఈ ఐదు రకాల ఫుడ్ ఐటమ్స్ మీరు సరైన పద్ధతిలో తీసుకుంటున్నారు అని అనుకుంటూ కొంతవరకు చేంజ్ చేసుకుంటారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వీటిని కరెక్ట్ మెథడ్లో యూజ్ చేసుకోవట్లేదు అన్నప్పుడు ఈ వీడియో షేర్ చేసి మీరు ఈ వీడియో నుంచి మీకు వచ్చిన నాలెడ్జ్ని వాళ్ళతో షేర్ చేసుకుంటారని ఆశిస్తూ, హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుంటారని ఆశిస్తూ సెలవు.